దేవాదుల ఎత్తిపోతల పథకం పనులను ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేసి ఓరుగల్లుతో పాటు కరీంనగర్, సూర్యాపేట, సిద్దిపేట జిల్లాలను సస్యశ్యామలం చేస్తామని మంత్రులు హామీ ఇచ్చారు. శుక్రవారం ఈ ప్రాజెక్టుపై ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం దేవాదుల పంపు హౌస్ వద్ద సాగునీటి పారుదల ఉన్నతాధికారులతో కలిసి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క సమీక్ష నిర్వహించారు. ప్రాజెక్టులో ఒక్కో ప్యాకేజీపై మంత్రి ఉత్తమ్ అధికారుల నుంచి సమగ్ర వివరాలు అడిగి తెలుసుకున్నారు. తాత్కాలికంగా కాల్వల్లో పూడిక తీసి సాగుకు అనువుగా మార్చాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందు మంత్రులు పంపు హౌస్, ఇంటిక్వేల్, గోదావరి నదిని సునిశ్చితంగా పరిశీలించారు.
అంతకంటే ఆభరణం గొప్పది ఏమి ఉండదు. మనం కూడా ఏమనుకుంటాం, మనకు మంచి అవార్డు రావాలి, మంచి గుర్తింపు రావాలనుకుంటాం. దీనికంటే ముందు నేను అంత గతంలో కూడా చెప్పిన, స్మార్ట్గా థింక్ చేయండి, స్మాల్ వర్క్స్తో స్టార్ట్ చేయండి. చిన్నగా వర్క్స్ చిన్నదే, దానికి కూడా ఎక్కడి నుంచో కోట్ల కోట్ల అవసరం ఉండదు. మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకోవడం, లేదా గైడ్ చేయడం కింద ఉన్నటువంటి వాళ్ళకు, లేదా వచ్చిపోయేటువంటి ప్రజలకు మంచిగా జవాబుదారితనంగా ఉండడం చాలి అనేదే మా పని. సరే, మీకు లీవ్స్ ఉంటాయి, మీకు పర్సనల్ లైఫ్ ఉంటుంది, బట్ డ్యూటీలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వ్యవస్థను, మీ శాఖలను మీకు మీరు వన్న తేవాలి, మంచిగా చేయాలి. నెంబర్.
ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం రైతుల్ని రాజు చేస్తానన్న దాంట్లో భాగంగా రైతులకి అన్ని రకాల సహాయం చేస్తూ కూడా తప్పకుండా ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
సంకల్పంతోనే ఇంతకంటే సిగ్గుచేటు మరొకటి ఉండదు. మరి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో మరి పాలమూరు రంగారెడ్డి కానీ, సీతారాం సాగర్ కానీ, ఈరోజు దేవాదుల ప్రాజెక్ట్ కానీ రివ్యూ చేసుకుంటూ స్పష్టమైన ఒక టైం లైన్ పెట్టి, ఒక టైం ఫ్రేమ్ పెట్టి ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేసి ఐదు లక్షల డెబ్బై డెబ్బై యాభై ఏడు వేల ఎకరాలకి నీళ్ళు అందిస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.